హాయ్ అమ్మ, అందరు బాగురా? అన్నం తిన్నారా? ఇవాళ నేను గొప్పు వండుతున్నా, మీరు ఎట్లా వండుతారో నాకు కూడా కామెంట్ చేయండి. ఇగో గొప్పు అంతా ఇగో ఇట్లా ఒలచాలి, బుడ్డగా బుడ్డగా ఒలిచి నీళ్ళు కాబెట్టి ఉప్పు వేసి మళ్ళీ ఈ నీళ్ళు ఆ నీళ్ళకి వెళ్ళి తీసి ఇందులో వేయాలి. వేడి నీళ్ళు కాబెట్టి ఇంత ఉప్పు వేయాలి. కాగినాయి నీళ్ళు? కాగినాయి. ఇందులో వేస్తున్నాయి. ఇక ఇందులో వేసి మళ్ళీ ఇందులోనే మళ్ళీ గుమ్మరియాలి, నీళ్ళు అన్నీ ఇంకుతాయి. ఇగో స్టవ్ బంద్ చేసిన రెండు నిమిషాలు అందుంచి మళ్ళీ ఆ గిన్నెలనే వంపాలి. జల్లిలో వంపి అన్నీ పోజు చేసి పెట్టాలి. ఉల్లిగడ్డలు టమాటాలు కోసి పెట్టుకోవాలి. నూనె పోయాలి. ఇక చాలా నూనె ఇంకటమైన
నూనె అయిన తర్వాత ఇంకో జీలకర్ర వేసుకోవాలి వేసుకోవాలి.
ఇంత జీలకర్ర వేసుకోవాలి.
నువ్వు చెప్పు, నేను చేసుకుంటా ఏమేమి వేయాలి. అమ్మ చెప్తుంటుంది ఈరోజు, నేను వండుకుంటా.
అయ్యయ్యో ఈ వద్దు ఈ చాలు.
తర్వాత వెయ్యి తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ కాయింది
ఇంకో ఏడ అవి పటపట అన్నాయి,
చూడు అన్నయ్య కానీ పటపట అన్నయ్య.
పటపట అన్నయ్య. ఇంకో ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఇంకా ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ
కొంచెం అంత ఉప్పు వేయాలి.
కొంచెం అంత ఉప్పు ఎందుకు వేసుకోవాలంటే
ఎంత ఉల్లిగడ్డ ఉడకాలి మంచిగా
డబ్బులు వస్తుంది అట్లా, దానికోసం ఉల్లిగడ్డ వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి ఉల్లిగడ్డ. నెక్స్ట్ ఇప్పుడు అవి
మసాలా వేస్తావా ఇంకా?
ఇది మసాలా ఏమో దీంట్లో మనం దా వేసుకునేటప్పుడు వేసుకుంటే అయిపోయింది.
ఇగో ఇవి వేస్తుంది. ఇక నూనెలు వేస్తున్నాయి.
ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసినాం కాబట్టి వాసన అనేది పోతుంది దీన్ని.
మూత తీసి పెట్టాలి, ఆసన పోతుంది.
నా వేడి నీళ్ళలో వేసినాం అప్పటికి వాసన పోతుంది, ఏముండదు.
అండ్ నెక్స్ట్ కొంచెం ఒక ఐదు నిమిషాల సేపు మంచిగా నూనెలా వేగనీయాలి, ఉడకాలి ఇట్లా.
ఉడకాలి.
అండ్ దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు అంతే అన్న, ఇంకా ఇంకా ఒక స్పూన్.
పసుపు వేయాలి. అలాగే వేయాలి.
అండ్ దీంట్లోనే అల్లం కూడా, అల్లం వెల్లుల్లి, ఇదిగో అల్లం వెల్లుల్లి ఎంత కదా
సరే,
కలిపేసేయాలి. ఇది చపాతీలు అలాగే మంచిగా ఉంటుంది, రైస్లో కూడా మంచిగా ఉంటుంది.
చపాతీ చేసుకున్నాను మరి.
చపాతీ సండే
రొట్టెలు చేస్తూనే ఉంటుంది రోజు.
జొన్న రొట్టె చేసుకుంటాను.
రొట్టె దోశలు పోసుకుంటూనే ఉంటుంది.
చపాతీ చాలా తక్కువ.
చిన్న రొట్టె చిన్న రొట్టె.
డన్. పసుపు వేసిన తర్వాత కలర్ఫుల్గా అయింది, ఎల్లో కలర్. దీన్ని మస్తు ఉండొచ్చు కదా, మస్తు తీరులో ఉండొచ్చు.
కోడిగుడ్లు కూడా వేసి ఉండొచ్చు, శనగపప్పు వేసి ఉండొచ్చు.
కోడిగుడ్లు శనగపప్పు వేసి ఉండొచ్చు.
ఏదే మా ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి మోతాదుగా ఉంటుంది. ఇక అటు కారం వేసి
అండ్ దీంట్లోనే ఎంత వేయాలి?
మూడు చెంచాలు,
మూడు చెంచాలు కారం పొడి. ఒక ఐదు నిమిషాలు అది ఉడికిన తర్వాత వన్ టూ త్రీ. ఇది కొట్టించిన కారం. ఉప్పు ఎంత వేయాలి?
రెండు చెంచాలున్నర రెండు చెంచాలున్నర
రెండు చెంచాలు చాలు. తర్వాత కలవకొట్టేసుకుందాం కలుపురు.
కలుపుకోరు. ఈ టమాటాలు ఇవి ఇవి ఉడకాలి నూనెలో.
ఇది
అది ఇక్కడ
టమాటాలు, టమాటో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయాలి దీంట్లో,
పచ్చిమిరపకాయలు వేయాలి. వేసి
రెండు వేసుకోర్రి, వేద్దాం లాస్ట్లో వేద్దాం. ఇప్పుడు మంట పెట్టవచ్చు పైకి.
వాసన వెళ్ళిపోవాలంటే మూత తీసి పెట్టాలి.
మన కారం పొడి ఎర్ర ఉంది, ఇంత ముందుకు ఎల్లో కలర్ ఉంది కదా, ఇప్పుడు మొత్తం ఎంత రెడ్ అయింది. ఫుడ్ కలర్ వేయ ముందుకే వేసినట్టు ఉంది. అండ్ మేము కారం పొడి పట్టించినాం, పట్టించిన కారం పొడి కదా, కొన్నది కాదు, మేము కొనము బయట నుండి, ఎక్కువ ఇంట్లోనే చేస్తామని.
పట్టించిన కారం
ఎంతసేపు ఉడకాలి ఇది?
ఉడకాలి పది నిమిషాలు. అది ఉడకాలిగా మంచిగా.
అది ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉంది కాబట్టి హాఫ్ కుక్ అయి ఉంటుంది ఆల్మోస్ట్. టమాటాలు కూడా వేసిన కాబట్టి టమాటాలు మగ్గేంతసేపు ఉంచుకుంటే సరిపోతుంది.
కొన్ని నీళ్ళు పోయొద్దా?
తర్వాత వద్దు.
కొత్తిమీర కూడా ఇయ్య.
కొత్తిమీర కొత్తిమీర అందరూ లాస్ట్లో యాడ్ చేస్తే అమ్మ ముందే యాడ్ చేస్తారు.
అందులో వేస్తేనే మంచిగా ఉంటుంది. అంత
అంతా దాంతో టేస్ట్ అనేది దిగుతుందని అమ్మ బాధ. థర్టీ
కలమాకు తెస్తుంది అంత.
కల్మాకు కూడా అయ్యింది వేస్తుంది.
అవతల పొయ్యి మీద బియ్యం పెట్టు.
టమాటా మగ్గినాయి,
ఉడకని ఉడక ఉడుకుతలేదు అది.
ఏంటి తెలుస్తుంది?
కాబేజ్ కాల్క కాల్క ఇగో
కరివేపాకు,
కళ్ళపాకు
కలపాకు. ఇది వేసిన తర్వాత ఇంకా వేరే కలర్ చేంజ్. కలర్ అంటే కలర్ఫుల్ ఉంది, గ్రీన్ రెడ్ అట్లా. స్మెల్ మంచిగా వస్తుంది మసాలా మనకి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికినాయి కదా, టమాటాలు కూడా మగ్గినాక నీళ్ళు వస్తున్నాం.
ఇందులో పోయి ఇందులో పోయి టమాటా రసం ఇంట్లో ఉంటుంది కదా, అందులో పోస్తే
నీళ్ళు వేయను, ప్లేట్లో టమాటా రసం ఉంటుంది కదా, సో దాంట్లోనే పడాలని. మంచిగా ఉడికి టేస్ట్ అంతా దానికి పడేసి పడుతుంది.
మూత పెట్టుకోండి.
ఇదిగో ఇన్ని వాటర్ అయితే పోసినాం, కొన్ని గ్రేవీ గ్రేవీ కావడానికి. ఇంకొన్ని వేయను అలా.
వద్దు,
ఆల్మోస్ట్ ఉడికింది, seventy five percent fifty percent వరకు ఉడికినట్టుంది.
మూత పెట్టి మూత పెట్టి ఉడుకుతుంది.
మూత పెట్టేస్తాం, ఇంకో ఐదు నిమిషాలలో అయిపోతుంది.
ఇక్కడ బియ్యం పెడుతుంది. ఇక అన్నం అవుతుంది, ఇక్కడ కూర ఉడుకుతుంది, అక్కడ బాసన తోముకోవచ్చు, పని తీరుతుంది.
ఉడికింది మన కర్రీ.
ఉడికింది. ఇగో గింతంత గరం మసాలా వేయాలి, ధనియాల పొడి వేయాలి కొంచెం.
కొంచెం చూడు కలిపేయిగా స్మెల్ బాగా వస్తుంది.
శనగపప్పు వేస్తే మంచిగా ఉండు. శనగపప్పు అన్నా కోడిగుడ్లు అన్నా
కోడిగుడ్లు వేసి అదొక రోజు ఉందా, అదొక రోజు వండేస్తా.
అన్ని ఇట్లా వేసినా తినని తినడు. ఎట్లా వేసినా కోడిగుడ్లు వేసినా తినడు, శనగపప్పు వేసినా.
కాకపోతే అన్ని వెజిటేబుల్స్ తినాలి, అన్నీ కూడా మీరు కూడా తినండి.
అవి మూతుంది మూతుంది.
అన్నం ఇటు సైడ్ వండుతుంది. అయిపోయింది.
ఇక కూర అయింది. ఇక స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెడతా. కూర వండిన ఇక ఎట్లుందో చూడు. ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అమ్మ అందరికీ.